మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద మట్టి వినాయకుడు. ఒకవైపు వరదలో ఇబ్బంది పడుతున్న ప్రజలు, ఇంకోవైపు వినాయకుడి మీద భక్తితో తరలి వస్తున్న జనాలు. ఆనందపడాలో బాధపడాలో అర్థం కాక అయోమయంలో ఉన్న Vijayawada ప్రజలు. వర్షం ఒకవైపు, వరద నీరు ఇంకోవైపు, నడుముల లోతు నీటిలో వినాయకుడు. డెబ్బై రెండు అడుగుల ఈ మట్టి వినాయక విగ్రహానికి ఎన్ని కోట్లు ఖర్చయిందో మీకు తెలుసా? వరద నీరు ఇంకా పెరిగితే ఈ వినాయకుడి పరిస్థితి ఏంటి?
Hi friends, welcome to Village Vihari channel. Present మనం వచ్చేసి Vijayawada లో ఉన్నాము. బయట పరిస్థితి అయితే చాలా దారుణంగా ఉంది. ఒక పక్క వరదలు వస్తున్నాయి, ఇంకో పక్క మళ్ళీ కంటిన్యూగా వర్షం పడతానే ఉంది. ఆల్మోస్ట్ ఫోర్ డేస్ అయింది మేము వచ్చి ఇక్కడికి. ఫోర్ డేస్ నుంచి ఎన్నో ఏరియాల్లో తిరిగినాము. అక్కడ మాకు తోచినంత మేము కూడా సాయం చేసినాము. కానీ పరిస్థితి అయితే మీరు న్యూస్ ఛానళ్ళల్లో ఇంకా యూట్యూబ్లలో చూస్తున్నారు కదా, అలానే ఉందన్నమాట. చాలా దారుణంగా ఉంది పరిస్థితి. కొన్ని చోట్ల అయితే అన్ని అందుతున్నాయి, ఇంకొన్ని చోట్ల అందడం లేదు. మెయిన్గా ఇక్కడికి మేము రావడానికి రీజన్ ఏంటంటే, ప్రతి సంవత్సరం కూడా మేము వినాయక చవితికి ఒక స్పెషల్ వీడియో అయితే తీసేవాళ్ళము. సో ఈసారి కూడా వినాయక చవితికి ఒక స్పెషల్ వీడియో తీద్దామని ఇక్కడికి వచ్చినాము. కానీ మీ అందరి కోసం ఒక స్పెషల్ వీడియో తీయడానికి పోతే అక్కడ చూస్తే అక్కడ కూడా వరద నీరు వచ్చేసినాయి. ఆ స్వామి పేరు వచ్చేసి డూండి గణేశుడు. సో ఆ స్వామి దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ చుట్టుపక్కల ఆ స్వామి చుట్టూ కూడా వరద నీరు వచ్చేసినాయి. ఆ వీడియోని కూడా మేము కవర్ చేసినాము. అసలు అన్ని కోట్లు పెట్టి, అంటే అక్కడ ఖర్చు మామూలుగా పెట్టలేదు స్వామిని తయారు చేయడానికి కానీ అక్కడ ఉన్న మెయింటెనెన్స్ కానీ అన్ని కోట్లు పెట్టిన తర్వాత ఇంకా వరద నీరు వస్తే అక్కడ పరిస్థితి ఏమవుతుందో మీకు వీడియో చూస్తే మీకే అర్థమైపోతుంది. మెయిన్గా ఏంటంటే ప్రపంచంలోనే మట్టితో చేసిన అతిపెద్ద వినాయకుడు కాబట్టి ఇక్కడికి వచ్చినాము. ఖైరతాబాద్ గణేశుడు కంటే ఈ స్వామి ఇంకా రెండు రెండు అడుగులు పెద్ద అనమాట. అంటే డెబ్బై రెండు అడుగులు ఉన్నాడు స్వామి. సో ఈ స్వామి గురించి పూర్తిగా అన్ని తెలుసుకొని ఒక వీడియోని అయితే చేశాము. మీరు ఫ్లడ్స్ గురించి ఒక వీడియో ఎక్స్పెక్ట్ చేస్తుంటే కింద కామెంట్ చేయండి. మీకు అందరికీ ఓకే అంటే ఆ ఫ్లడ్స్ గురించి కూడా ఒక వీడియో పెడదాము. ఇంకా స్టార్ట్ చేద్దామా? Start our video.
ఇప్పుడు మనం Vijayawada లోని దూండి గణేశుడి దగ్గరికి చేరుకున్నాము. ఇక్కడికి వచ్చిన తర్వాత చూస్తే చుట్టూ స్వామి చుట్టూ కూడా నీరు ఉన్నాయన్నమాట. ఎక్కడి నుంచి వస్తున్నాయని ఈ నీటి గురించి కనుక్కుంటే ఈ నీరన్నీ కూడా బుడమేరు వాగు నుంచి వస్తున్నాయంట. మీరందరూ వినే ఉంటారు, Vijayawada ని ఇప్పుడు బుడమేరు నీరే మొత్తం కూడా అంత చుట్టుముట్టేసినాయి. Vijayawada ని ముంచెత్తడమే కాదు, ఈ స్వామివారి దగ్గర కూడా ఆ నీరే వచ్చాయన్నమాట. అరవై రోజుల క్రితం ఈ గణేషుని తయారు చేయడం మొదలుపెట్టారు. అంగరంగ వైభవంగా ఈ వినాయక చవితి జరుపుదామని చెప్పి చాలా బాగా ప్లాన్ చేశారు. కానీ హఠాత్తుగా వరదలు వస్తాయని ఎవ్వరికీ తెలియదు. వరదలు రావడమే కాదు, ఈ ప్రదేశానికి కూడా ఆ నీరు అనేవి వచ్చాయి. భక్తులకు ఎలా అయినా సరే స్వామి దగ్గరికి చేర్చాలనే సంకల్పంతో దూండి గణేష సేవా సమితి ఎంతో కష్టపడి ఒక వంతెనను ఈ నీటి లోపలే నిర్మాణం చేశారు. అది చాలా ఆశ్చర్యకరమైన విషయం. భక్తులను ఎలా అయినా సరే స్వామి దగ్గరికి చేర్చాలనే సంకల్పంతో దూండి గణేష సేవా సమితి ఎంతో కష్టపడి ఈ నీటి లోపలే ఒక బలమైన వంతెనను నిర్మాణం చేసి భక్తులందరూ కూడా వెళ్ళే విధంగా ఏర్పాటు చేశారు. అది చాలా ఆశ్చర్యకరమైన విషయం. ఒకసారి ఊహించుకోండి, ఇంత డబ్బులు ఖర్చు పెట్టి ఇంత పెద్ద విగ్రహాన్ని తెచ్చి ఎన్నో ఏర్పాట్లు చేసుకొని కేవలం వరద నీటి వల్ల వెనుకడుగేస్తే డబ్బులు వృధా, అలాగే ఎంతో మంది భక్తులు కూడా నిరాశకు గురవుతారు. అలా జరగకూడదని, భక్తులందరూ కూడా నిరాశ పడకూడదని నీటి లోపల వంతెన అరేంజ్ చేయడం చాలా గ్రేట్ అబ్బా. స్వామి గురించి ఇప్పుడు ఎన్నో విషయాలను మీరు తెలుసుకోబోతున్నారు. అది ఎవరి ద్వారా అంటే దూండి గణేష సేవా సమితి రాకేష్ అన్న గారి శ్రీమతి గారు ఇప్పుడు మనతో మాట్లాడతారు.
నమస్తే అక్క, బాగున్నారక్క?
బాగున్నామమ్మా.
అక్క రాయలసీమ నుంచి వచ్చినాము అక్క మేము. దూండి గణపతి స్వామి గురించి తెలుసుకొని వచ్చినాము. డెబ్బై రెండు అడుగులు పెట్టినారక్క. అసలు ఎప్పుడు స్టార్ట్ చేసినారక్క స్వామిని తయారు చేయడం?
మేము తయారు చేయడం వచ్చేసి ఫిఫ్టీ డేస్ అయింది ఆల్మోస్ట్.
ఆహా,
యాక్చువల్గా అయితే ఒక థర్డ్ ఫోర్త్ తారీఖులోనే తయారైపోవాలి బొమ్మ. అన్ అన్ఎక్స్పెక్టెడ్ విపత్తు ఫ్లడ్స్ వల్ల ఆ డిలే అయింది.
అవునవునక్క,
అలా తుఫాన్లోనే అలానే వర్క్ చేశారు.
అవునవునక్క,
కానీ వాటర్ వల్ల ఎంతైనా స్ట్రెయిన్ అవుతారు కదా వర్కర్స్, దానివల్ల ఎంతైనా మనకి టూ డేస్ జరగాలనుకున్న పని ఫోర్ డేస్ జరిగింది.
అవునవునక్క,
దాంతోపాటు ఇక్కడంతా మీరు చూస్తే టూ ఫీట్ పైనే వాటర్ ఉన్నాయి, మొత్తం గ్రౌండ్ నిండా.
వాటర్ ఉన్నాయి చుట్టూ. అవునవునక్క,
సో చుట్టూ దేవుడి చుట్టూ ఉన్నాయి. మాకు ఒకటే అనిపించింది, కాణిపాక స్వామి వచ్చాడేమో మన దగ్గరికి, నీళ్ళల్లో ఉంటాడు.
అవును, అవునక్క. మీరు గ్రేట్ అక్క. అసలు ఈ వంతెన అరేంజ్ చేయడం, భక్తులందరూ కూడా బాగా హ్యాపీగా వచ్చి ఇక్కడ దాకా వచ్చి చూసి వెళ్తున్నారు.
అవును అవును, ఏం చేయొచ్చు ఏం చేయొచ్చు ఏం చేస్తే దేవుడి దగ్గరికి వెళ్ళి దర్శనానికి అవుతుంది మనకి అనేది ఆలోచిస్తే కమిటీలో ఉన్న వాళ్ళకి డూండి రాకేష్ గారికి ఐడియా వచ్చింది, ఇలా బ్రిడ్జ్ చేస్తే బాగుంటుందేమో అని చెప్పేసి.
అవునవును లెక్క.
మళ్ళీ ఎలాగో టూ ఫీట్ హైట్ ఉంది కాబట్టి ఏదన్నా కొద్దో గొప్ప మళ్ళీ ఒక హాఫ్ ఫీట్ పెరిగింది.
ఇప్పటికి ఎన్నిసార్లు పెట్టినారక్క ఇంత పెద్ద విగ్రహం?
మనం ఫస్ట్ వచ్చేసి టూ థౌజండ్ ఫిఫ్టీన్లో స్టార్ట్ చేసాము. సిక్స్టీ త్రీ ఫీట్ గణపతి పెట్టాము అప్పుడు.
ఆహా,
అది డూండి గణేష్ సేవా సమితి అనే ఆర్గనైజేషన్ టూ థౌజండ్ ఫిఫ్టీన్లోనే స్టార్ట్ చేసాం. ఫస్ట్ టైము సెకండ్ టైము రెండు సార్లు కూడా ఘంటసాల కాలేజ్లోనే పెట్టాము. రెండు సార్లు ఫస్ట్ టైం వచ్చేసి సిక్స్టీ త్రీ ఫీట్ పెట్టాం. నైన్ నెంబర్ రావాలి టోటల్ అనేసి సిక్స్టీ త్రీ ఫీట్ పెట్టాం. సెకండ్ టైం వచ్చేసి ఎమ్మటే అమాంతం సెవెంటీ టూ ఫీట్కి వెళ్ళిపోయాం.
సెవెంటీ టూ వామో.
డైరెక్ట్గా సెవెంటీ టూ ఫీట్కి వెళ్ళాం టూ థౌజండ్ సిక్స్టీన్. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వచ్చేసి ఆ గ్రౌండ్ చాలట్లేదు అని చెప్పేసి మళ్ళీ జిమ్ఖానా గ్రౌండ్ చూద్దాం అని చెప్పేసి జిమ్ఖానా గ్రౌండ్కి వెళ్ళాం. అది కొద్దిగా చిన్నదే, సో పార్కింగ్ ఫెసిలిటీస్ అలా ఏదో ఒక ఇబ్బంది అవుతుంది ఏమున్నాయని రీసెర్చ్ చేసి మరి మేము పెట్టాం.
అవునవును లెక్క పెట్టినారు. కానీ ఈ వర్షం చూస్తే చుట్టూ నీళ్ళే ఉన్నాయి మనకు.
వర్షం వచ్చి విపత్తు వచ్చి చుట్టూ నీళ్ళు వచ్చాయి. దేన్నైనా మనం పాజిటివ్గానే తీసుకోవాలి కాబట్టి మన వినాయకుడు ముందు మనల్ని వినాయకుడే కాపాడతాడు.
అవునవునక్క.
ఇంత కొట్టుకుపోయింది, ఎయిట్ ఫీట్ అడుగులు కూడా వచ్చింది మనకు Vijayawada లో.
అవునక్క. అవునవునక్క. ఆ.
కానీ ఇది ఈ స్ట్రక్చర్ వచ్చేసి మేము కింద వేసిన iron structure five and half ఫీటే వేసాం.
ఆహా.
అయినా ఇంకా one and half feet two feet వరకు వాటర్ రాలా.
ఉమ్, ఉమ్. రాలేదు. ఆ.
ఐరన్ స్ట్రక్చర్ కన్నా కిందే ఉంది వాటర్.
అవునవును లెక్క.
ఆ నెంబర్ ఆఫ్ పీపుల్ ఫోన్ చేశారు, ఏంటి వినాయకుడు తడిచిపోయిందంట కదా, వినాయకుడికి ఇబ్బంది అయిందంట కదా.
ఉమ్, ఉమ్. అవును అవునవును.
అసలు నిన్నటి వరకు ఐరన్ స్ట్రక్చరే ఉంది.
కానీ ఇప్పుడు ఉమ్, ఉమ్. అంటే అంటే మనోళ్ళే చేశారు అక్క ఇది? మన ఏపీ వాళ్ళు, తె- తెలంగాణ వాళ్ళే చేశారా?
లేదు, ఒరిస్సా నుంచి, గుజరాత్ నుంచి ఆర్టిస్ట్ డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ నుంచి వచ్చారు.
ఆ. ఆహా. ఎంత అయిందక్క?
అవుతుంది one and half one and half అయింది మామూలుగానే.
<laughs> ఆ. ఏంది అక్క, ల్యాక్సా క్రోర్సా?
One and crores one and half ల్యాక్స్కి ఏమొస్తుంది తమ్ముడు, మొత్తం మట్టి స్ట్రక్చర్, ఐరన్ స్ట్రక్చర్ కదా.
<laughs> అదే కదా అక్క మరి. అవునవును. అంటే ఏమేమి యూజ్ చేసినారు అక్క లోపల స్వామిని తయారు చేయడానికి?
మళ్ళీ మనకి వచ్చేసి మట్టి, ఎర్రమట్టి ఉంటుంది.
ఆ. ఉమ్.
అలానే బాంబే క్లే అని ఇంకొకటి ఉంటుంది, వైట్ది.
ఆహా.
అంటే హార్డ్ ఫినిషింగ్ రావాలి కదా మనకి, ఎమ్మటే కొద్ది గొప్ప వాటర్ పడ్డా కూడా మనకు అది పాడవకూడదు కాబట్టి కొంచెం బాంబే క్లే అని అదొకటి మిక్స్ చేస్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్. అవునవును లెక్క. ఆహా.
దాంతోపాటు అది మొత్తం అయిపోయిన తర్వాత క్లాత్ ఫినిషింగ్ ఇస్తారు.
ఆహా.
క్లాత్ మీద మళ్ళీ దాని మీద పెయింట్, దాని మీద అంటే మనకి మెష్ లాంటిది ఒకటి చుడతారనమాట.
అవునవును లెక్క. ఆ. ఆహా.
దాని మీద మళ్ళీ క్లాత్ చుట్టి క్లాత్ మీద మళ్ళీ పెయింట్, అలా ఇస్తారు.
అవునవును అక్క. ఈ ప్రాసెస్ అంతా ఫిఫ్టీ డేస్ పట్టింది అక్క మొత్తం?
ఫిఫ్టీ టు సిక్స్టీ డేస్ పడుతుంది.
అవునవును లెక్క.
Almost eighty eighty to eighty five people కంటిన్యూస్గా వర్క్ చేశారు బొమ్మ కోసం.
అవునవును అక్క.
ఇంకా ఈ బ్రిడ్జ్ కోసం ఇంకో ముప్పై నలభై మంది డే అండ్ నైట్.
ఉమ్. ఇప్పటికీ పని చేస్తున్నారు అక్క. ఆ.
యాక్చువల్గా మేము బ్రిడ్జ్ వచ్చేసి ఇలా లోపలికి వచ్చి అలా బయటికి వెళ్ళాలి అనే అనే దాంతోనే మెటీరియల్ తెప్పించాం two days back.
ఉమ్. అనుకున్నారు. Um.
Day and night చేస్తున్నారు, కానీ వర్షం కుమ్ముతూనే ఉంది.
అవునవును అక్క. అస్సలు ఆగడం లేదు.
సో వర్షంలో ఎలా వర్క్ చేస్తారు?
ఉమ్.
ఇప్పుడు వెల్డింగ్ అనేది వర్షపు ఫుల్ రెయిన్లో వెల్డింగ్ చేయలేరు కదా ఎవరైనా.
అవునక్క. ఉమ్, ఉమ్. బిల్డింగ్ చేయాలన్నా ఈ కరెంటు పని అయినా కానీ అన్నీ అన్నీ కష్టమైనవే అక్క.
కరెంట్, వెల్డింగ్ అన్నీ వాటర్తో రిలేట్ అయి ఉన్నాయి కాబట్టి కొంచెం మనం అనుకున్న దానికి ఇంకొంచెం స్లో అయింది.
అవునవును. ఉమ్. అవునవునక్క.
మళ్ళీ రేపు ఈవినింగ్ కల్లా మన నైట్ వచ్చేసి ఇట్లా ఎల్ షేప్ వచ్చేస్తుంది బ్రిడ్జ్ కూడా.
ఆహా.
అంటే మనం ఇలా వచ్చి ఇలానే వెళ్ళిపోతున్నారు ఇప్పుడు ప్రజలు.
అవునవును లెక్క.
ఇంకా మామూలుగా అయితే ఫ్లోటింగ్ వచ్చేసి twenty five to thirty lakhs ఉంటారు ఎక్స్పెక్టేషన్.
ఆహా.
ఇది ఏమైనా తగ్గుతారేమో వర్షం వల్ల అనుకున్నాం, ఇవాళ చూస్తే అలా లేదు.
ఇంకా పెరిగినారక్క.
అసలు వర్షం ఇంత బీభత్సంగా కొడుతున్నా కూడా మనకి జనం అయితే ఎక్కడ తగ్గట్లేదు, ఫైట్ చేస్తున్నారు.
ఉమ్, ఉమ్. అక్క, ఆ, హైదరాబాద్లో ఉన్న ఖైరతాబాద్ గణేశుడు కంటే మన స్వామి హైట్ ఉన్నారా అంటే ఎత్తు?
అవును, వాళ్ళు సెవెంటీ సెవెంటీ ఫీట్ పెట్టారు ఈసారి. సెవెంటీ ఇయర్స్ కాబట్టి సెవెంటీ ఫీట్ పెట్టారు వాళ్ళు.
ఆ.
లాస్ట్ ఇయర్ నాకు తెలిసి sixty three feet sixty feet ఏదో పెట్టారు.
మనదెందుకు రికార్డ్స్లో ఎక్కిలేదక్క?
<laughs> అంతే, అది ముడిపడలేదు అంతే. రికార్డ్ రికార్డులో ఎక్కిస్తే ఇప్పటికి కూడా రికార్డే.
ఉమ్. అవునవునక్క.
ఫస్ట్ టైం పెట్టింది రికార్డులోకి ఎక్కించుకోవచ్చు. సిక్స్టీ త్రీ ఫీట్ మట్టి గణపతి వరల్డ్లోనే ఫస్ట్ టైం, ప్రపంచంలో మొదటిసారి మనమే పెట్టాం.
నా. అవునవునక్క.
డూండి గణేష్ సేవా సంస్థే పెట్టింది.
ఉమ్, ఉమ్, ఉమ్.
సో అదే నిజంగా అది లేదు, సెవెంటీ టూ ఫీట్కే ఫిక్స్ అవుదాం అనుకుంటున్నాం.
నెక్స్ట్ ఇయర్ పెంచే ఆలోచన ఉందక్క ఏమన్నా?
ఇంకా అలా చేస్తూ ఉంటే పెంచలేం కాబట్టి కంటిన్యూస్గా ఏదో ఒక చోట స్టక్ అవ్వాలి.
అవునవును లెక్క. ఉమ్. అవునవునక్క.
ఇది ఇదనేది మంచి హైట్. ఇంకా రోడ్ నుంచి చూసినా ఇంకా ఎక్కువ పెంచినా కూడా అంత లుక్ రాదేమో.
అక్కడ రోడ్ నుంచి చూస్తేనే కూడా బాగా కనపడుతుంది అక్క. అవునవును. బాగుంది అక్క.
సో అందుకని చెప్పి అప్పటికి షెడ్ ఎయిటీ ఫీట్ వేయాలి.
ఉమ్.
అవునవును లెక్క.
Shed eighty feet.
Colour change చేస్తుంటారు అక్క ప్రతి సంవత్సరం? ఈ అంటే ఈ స్వామిని ఈ కలరే అట్లేం ఫిక్స్ చేయలేం లేదా?
ఆ! అస లే అ- అలా ఏం చేంజ్ చేస్తూ అసలు షేప్స్ స్వామి అవతారం అంతా వేరు.
చేంజ్ చేస్తూ ఉంటారు.
ఈసారి శ్రీ విజయ మహాగణపతి అని పెట్టాము.
ఆ. అవునవును లెక్క.
ఆ, మనకి వెనకాల కూడా అమరావతి చక్రం పెట్టాం. మళ్ళీ అమరావతి ఇప్పుడు స్టార్ట్ అయింది కాబట్టి అమరావతి కూడా మంచిగా ఉండాలి.
ఆహా. అవునవును లెక్క. ఆ, ఆ.
స్టేట్ మొత్తం ఏదన్నా డబ్బులు ఫ్లో అయితేనే, క్యాపిటల్లో డబ్బులు ఫ్లో అయితేనే రాష్ట్రం బాగుంటుంది కాబట్టి అమరావతి కూడా చక్కగా అనుకున్న విధంగా జరగాలి.
అవునవును లెక్క. క్యాపిటల్ బాగుండాలని. ఉమ్. ఉమ్.
బాబు గారు ఏదైతే సంకల్పం చేసి చేసి ముందుకెళ్తున్నారో దాని ప్రకారం జరగాలనే ఒక ఉద్దేశంతో స్వామివారి వెనక ఆ చక్రం వచ్చేసి అమరావతి చక్రం ఫిక్స్ చేసాం అన్నమాట.
ఉమ్, ఉమ్. అక్క ఇవి ఇవన్నీ వర్షపు నీరా లేదంటే ఫ్లడ్స్ నుంచి వచ్చినవా మొత్తం అంతా?
ఫ్లడ్స్ నుంచి వచ్చినవి, వర్షపు నీరు కాదు.
ఆ.
వర్షపు నీరు అయితే బుడమేరు నుంచి వచ్చినవే.
ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో వచ్చినాయి ఇక్కడికి. ఆ, బుడమేరు నుంచి వచ్చినాయి. ఆ.
ఇదేంటంటే డౌన్గా ఉంది గ్రౌండ్, గ్రౌండ్ హైట్ డౌన్గా ఉంది.
ఆహా. ఆ.
మనకి మేము ఒక టూ డేస్ కంటిన్యూస్గా వాటర్ తీపిచ్చాం మోటార్తో.
ఆహా, ఆహా.
మనకు ఫ్లడ్స్ వచ్చి నెక్స్ట్ డే వాటర్ తీపిచ్చాం.
అవునవును లెక్క. ఆ.
ఫైవ్ మోటార్స్ పెట్టి ఫార్టీ ఎయిట్ అవర్స్ కంటిన్యూస్గా వర్క్ చేపించాం.
అబ్బా. ఆ.
కొంచెం తగ్గింది, ఒక హాఫ్ ఫీట్ అలా తగ్గింది వాటర్.
ఉమ్, ఉమ్.
టూ డేస్ కంటిన్యూస్గా తీస్తే హాఫ్ ఫీటే తగ్గింది.
ఆహా.
మళ్ళీ వదిలేసాం ఒక టూ డేస్ తర్వాత చూస్తే మళ్ళీ పెరిగింది.
ఉమ్.
అలా ఎందుకు అంటే తీస్తున్న వాటర్ వెనకాల మనకు ఆర్టీసీ వర్క్షాప్ రోడ్లో వాటర్ నిలిచిపోయింది, కొన్ని చోట్ల స్ట్రక్ అయిపోయినాయి వాటర్ ఇంకా.
మళ్ళీ పెరిగినాయి. ఆ. ఉమ్, ఉమ్. ఉమ్.
సో ఆ నిలిచిపోయిన వాటర్ వచ్చేసి మనది డౌన్లో ఉండడం వల్ల సితారా సెంటర్లో నుంచి and RTC workshop road రెండు వైపులా వాటర్ నిలిచిపోవడం.
um. అంటే ఇక్కడ బస్ స్టాండ్ ఉంది అక్క, ఇటు పక్కనే పక్కన ఉంది.
ఇప్పుడు ఆ, మనకి డిపో బ్యాక్ సైడ్ ఉంది కదా, ఆ డిపో దగ్గర అంతా వాటర్ నిలిచిపోయి ఆ రోడ్ మొత్తం నిలిచిపోయాయి.
ఆ, ఆ, ఆ. ఆహా.
మనం ఎంత తీసినా అటు సైడ్ నుంచి వాటర్ వస్తూనే ఉంది.
వస్తూనే ఉన్నాయి.
సో అందుకని ఇంకా తీయడం ఆపేసి ఆల్టర్నేటివ్ ఏంటని ఆలోచించి అప్పుడు బ్రిడ్జ్ అనేది ఆ,
ఉమ్. ఆ బ్రిడ్జ్ అనేది వేస్తారు అప్పటికప్పుడు. అక్క ఎన్ని డేస్ సెలబ్రేట్ చేస్తారు? నిమజ్జనం ఎలా చేస్తారు అక్క స్వామికి?
మనకు వచ్చేసి మేము యాక్చువల్గా నైన్ డేసే అనుకున్నామండి.
ఆ.
సెవెంత్ నుంచి సిక్స్టీన్త్కి పదో రోజు నిమజ్జనం చేసేద్దాం, తొమ్మిది రోజు ఉత్సవాలు చేసి.
ఉమ్. ఉమ్. ఆ.
యాక్చువల్లీ మేము కాణిపాకం నుంచి, తిరుపతి నుంచి, శ్రీశైలం నుంచి, సింహాచలం నుంచి, మోపిదేవి నుంచి, ఇలా తొమ్మిది ముఖ్యమైన దేవాలయాలు ఏవైతే ఉన్నాయో తొమ్మిది దేవాలయాల నుంచి కళ్యాణాలు మాట్లాడాము.
ఉమ్.
ఉత్సవ విగ్రహాలతో ఇక్కడ కళ్యాణం చేపించాలి అని చెప్పేసి అది ఆనం రామనారాయణ రెడ్డి గారు వచ్చి తనే వచ్చి అనౌన్స్ చేసి వెళ్ళారు.
ఉమ్. ఉమ్.
ఈ ఫ్లడ్స్ దీనంతా ఒక వారానికి ముందు అనౌన్స్ చేసి వెళ్ళారు.
అవునవును లెక్క.
ఈ అనుకోని విపత్తు వల్ల ఇలా జరిగింది కాబట్టి మేము ఏమనుకున్నాం అంటే, మేము అనుకున్నది ఏదైతే ఉన్నాయో ఆ ఉత్సవాల్ని కంప్లీట్ చేయాలి.
ఉమ్.
నైన్ డేస్ని అవసరమైతే ఫిఫ్టీన్ డేస్ అయినా ట్వంటీ వన్ డేస్ అయినా మేము ఏదైతే చేయాలి అనుకున్నామో హోమాలు కానీ కళ్యాణాలు కానీ మేము ఏదైతే సంకల్పం తీసుకున్నామో అవన్నీ మాట్లాడామో అవన్నీ కంప్లీట్ చేసేంత వరకు మేము ట్వంటీ వన్ డేస్ అయినా, కాణిపాకంలో మనకు ట్వంటీ వన్ డేస్ ఉత్సవాలు జరుగుతాయి.
అవునవును. ఉమ్, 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 ఉమ్. అర్థమైంది అక్క. ఆ. ఉమ్, ఉమ్. అవునవును అక్క. ఉమ్.
సో ట్వంటీ వన్ డేస్ అయినా ఉత్సవాలన్నీ కంప్లీట్ చేద్దామని అనుకున్నామండి.
అనుకున్నారు. గ్రేట్ అక్క.
అది నిమజ్జనం వచ్చేసి మనకి ఇన్సైడ్ స్ప్రింక్లర్స్ అరేంజ్ చేస్తామండి.
ఆహా.
మేకింగ్లోనే స్ప్రింక్లర్స్ అరేంజ్ చేస్తాము.
ఆ.
అలానే బయట నుంచి ఫైర్ ఇంజన్స్ అవి పెడతాము.
అవునవును లెక్క.
లాస్ట్లో వచ్చేసి మనకి ట్రక్ మనకి ట్రక్ తోటి పైనకి ఎక్కేసి కొంతమంది పైకి ఎక్కేసి నవాభిషేకాలు కానీ ఇరవై ఒక్క ఆ, ఆహ్, అభిషేకాలు గానీ అలా డిఫరెంట్ డిఫరెంట్ మెటీరియల్‌తో అభిషేకాలు చేసి స్వామివారికి నిమజ్జనం రోజు అప్పుడు మనం ఆహ్, స్ప్రింక్లర్స్ ఆన్ చేసేసి ఇన్‌సైడ్‌వి బయట నుంచి చేసేసి మొత్తం కలిపి మట్టొస్తుంది మనకి మళ్ళీ.
ఉమ్. ఆహా, అవునవును లెక్క.
ఆ మట్టి ఏదైతే ఉందో మళ్ళీ అదంతా డిస్ట్రిబ్యూట్ చేసేస్తాం ప్రజలకి.
ఆహా, అవునవును లెక్క.
వాళ్ళ పూల కుండీల్లో గానీ, తులసి మొక్కల్లో గానీ వేసుకొని పెంచుకునేలాగా ఏ గూ ఏది కూడా పర్యావరణానికి హాని లేకుండా మెటీరియల్‌తోనే తయారు చేస్తాం కాబట్టి మనం ఈ మె ఈ మట్టిని బాగా యూజ్ చేసుకోవచ్చు.
అవునవును అవునవును అక్క, స్వామి దగ్గర లడ్డు ఉంటుంది కదా అక్క, ఎన్ని ఎన్ని కేజీల లడ్డు ఉంది అక్క మన స్వామి దగ్గర?
అవును. ఇ ఇప్పుడొచ్చేసి సెవెంటీ టూ కేజెసే పెట్టాము.
సెవెంటీ టూ కేజీ.
ఆ!
వామ్మో, లడ్డులో కూడా మంది రికార్డేమో.
లడ్డు యాక్చువల్‌గా మనది ఇప్పుడు రికార్డ్ కాదు. ఫస్ట్ టైమ్ పెట్టినప్పుడు ముప్పై మూడు వేల కేజీలు పెట్టాము లడ్డు.
వామ్మో,
అది రికార్డు. ఆహ్, తర్వాత నుంచి ఆహ్, యాక్చువల్‌గా అప్పుడు పంచేసాం, పెద్దది కాబట్టి అప్పుడు పంచేసాము.
వేలం పాట పాడతారు అక్క లడ్డుకి? అవునవును లెక్క.
సో, అలా పెట్టిన వేలం పాట మనకి లడ్డు అనేది పెద్దది మేక్ చేసినా ఏదన్నా పాడైనా చేసినా వద్దులే అని చెప్పేసి లడ్డు చిన్నదే సెవెంటీ టూ కేజెస్‌ది పెడదాం అని చెప్పేసి సెవెంటీ టూ కేజెస్ లడ్డు పెట్టాం.
అవునవును. ఆహా, అవునవును లెక్క. వేలం పాట పాడతారక్క?
వేలం పాట పాడతాం.
లాస్ట్ ఇయర్ ఎంత పోయిందక్క?
ఆహ్, four lakhs, four and half lakhs అలా.
Four lakhs. Okay okay, thank you అక్క, thank you.